రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కలిసి కావలి నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా దామవరం ఎయిర్పోర్ట్ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించడం జరిగింది. కావలిలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం అమృత్ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి రావాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆయన విన్నవించారు. వీటితో పాటు కావలి తుమ్మలపెంట రోడ్డు, బుచ్చి దగదర్తి రోడ్డు, రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా ఇసుకపల్లికి వెళ్లే రోడ్డు నిర్మాణ పనులను త్వరలో చేపట్టనున్నట్టు సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కావలి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కావలి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులకు సహకరిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.